నమస్తే, నేను అంకిత. త్వరలో కడప పులివెందుల్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. అయితే ఈ ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి అలాగే అవినాష్ రాజీనామా చేయబోతున్నారా? అసలు రాజీనామా ఎందుకు చేయాలి అనుకుంటున్నారు అన్న టాపిక్ పైన నాతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ఆర్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello.
Sir, ఇప్పుడు పులివెందుల్లో చూసుకుంటే బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో ఆ టైం లోపే జగన్మోహన్ రెడ్డి అండ్ అవినాష్ కూడా రాజీనామా చేయబోతున్నారు అన్నది అయితే ఒకటి బాగా వినిపిస్తుంది. సో అసలు ఎందుకు రాజీనామా చేస్తారు అంటారు?
సో ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు, కడప ఎంపీగా అవినాష్ రెడ్డి ఉన్నారు. వాళ్ళిద్దరూ రిజైన్ చేస్తేనే ఉప ఎన్నికలు వస్తాయి.
ఓకే.
కడప లోక్సభకు కానీ లేదా పులివెందుల అసెంబ్లీకి కానీ బై ఎలక్షన్స్ రావాలంటే వీళ్ళిద్దరు రాజీనామా చేయాలి. వీళ్ళిద్దరు రాజీనామా చేసే అవకాశం ఉందా అనే దాని మీద చాలా విస్తృతంగా చర్చ జరుగుతుంది. ఇటీవల జరిగినటువంటి 2024 ఎన్నికలు ఫలితాల తర్వాత వస్తున్నటువంటి ప్రచారం వీళ్ళిద్దరూ రాజీనామా చేసే అవకాశం ఉంది, బై ఎలక్షన్స్ వస్తాయి అనేది చాలా పెద్ద ఎత్తున చర్చ నడిచింది.
అవును.
దానికి కారణం ఏంటంటే 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోగలిగింది. ఈ 11 మంది ఎమ్మెల్యేలతోటి ప్రతిపక్ష హోదా అనేది జగన్మోహన్ రెడ్డికి రాదు, ఇప్పుడు ఉన్నటువంటి అధికార పక్షం ఇచ్చే అవకాశం లేదు.
ఓకే.
ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి రాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటూ ఉన్నాడు. అసెంబ్లీకి రాకపోతే నువ్వు రాజకీయాల నుంచి వైదొలుగు అని చెప్పేసి డిమాండు చేస్తూ ఉన్నారు అధికార పక్షంలో ఉండేటువంటి వాళ్ళు.
అవును.
అలాగే తెలంగాణలో కూడా అదే పరిస్థితి ఉంది. తెలంగాణలో కూడా కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదు. అసెంబ్లీకి రాకపోతే నువ్వు రాజకీయాల నుంచి వైదొలుగు అనేటువంటి డిమాండు మీకు ఇక్కడ కూడా వస్తుంది కేసీఆర్ మీద. అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఇదే డిమాండు వస్తుంది. ఇక అవినాష్ రెడ్డి కేసు తీసుకుంటే ఆల్రెడీ వాళ్ళ బాబాయి మర్డర్ కేసులో, వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ఆయన నిందితుడిగా ఉన్నాడు. ఆ మేరకు సిబిఐ కూడా షార్ట్ షీట్లో పొందుపరిచింది.
అవును.
సో ఇప్పుడు ఆయన అరెస్టు అనేది జరగబోతుంది త్వరలో అనేది వినిపిస్తుంది. ఎందుకు జరగబోతుంది అరెస్టు, లేదంటే ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేది చర్చ ఎందుకు జరుగుతుంది ఇప్పుడు అని అంటే, లేటెస్ట్ డెవలప్మెంట్ కనుక చూసుకుంటే కోర్టు దస్తగిరి ఎవరైతే ఉన్నారో వాంగ్మూలం ఇచ్చాడు, అప్రూవ్డ్గా మారాడు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో. ఆయనని నిందితుడిగా ఉన్నారు మొన్నటిదాకా కూడా. ఇప్పుడు ఆయన ఒక పిటిషన్ వేశాడు, నన్ను నిందితుడిగా కాదు సాక్షిగా తీసుకోండి అని చెప్పి ఆయన పిటిషన్ వేస్తే కోర్టు యాక్సెప్ట్ చేసింది. హైకోర్టు యాక్సెప్ట్ చేసి అతన్ని సాక్షిగా తీసుకోవాలని చెప్పి చెప్పింది. ఆ మేరకు సాక్షిగా అతన్ని తీసుకుంటే కనుక ఆల్మోస్ట్ ఆయన చెప్పినటువంటి అంశాల ప్రకారం అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ప్రధాన నిందితుడు అవుతాడు. అప్పుడు ఆటోమేటిక్గా సిబిఐ అరెస్ట్ చేసే అవకాశం ఉంది అవినాష్ రెడ్డిని. వన్స్ అరెస్ట్ చేస్తే ఆయన ఖచ్చితంగా రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
రాజీనామా చేయాలి.
కాబట్టి కడప లోక్సభ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. సేమ్ అదే టైంకి పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రాజకీయాల నుంచి శాశ్వతంగా వైదొలగండి, అసెంబ్లీకి రాకపోతే అనేటువంటి డిమాండ్ వస్తున్నటువంటి క్రమంలో ఆయన కూడా పులివెందుల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేసి ఆయన బై ఎలక్షన్స్లో ఎంపీగా, కడప ఎంపీగా పోటీ చేసి ఢిల్లీ వెళ్ళే అవకాశం ఉందని చెప్పి ఒకటి వినిపిస్తుంది.
ఓకే. ఓకే.
ఎందుకు ఇలాంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డికి వస్తుంది అనేది మనం విశ్లేషణ చేసుకోవచ్చు.
అవును.
ఇటీవల కాలంలో ఢిల్లీ వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. జంతర్ మంతర్ దగ్గర ఆయన ఒక ధర్నా పెట్టారు.
డన్.
ఆ ధర్నా పెట్టిన దాంట్లో మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళు సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్. అఖిలేష్ యాదవ్ చాలా తక్కువ వయసులోనే జగన్మోహన్ రెడ్డి లాగానే ముఖ్యమంత్రి అయ్యాడు ఉత్తరప్రదేశ్కి. చాలా పెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్. అలాంటి ఉత్తరప్రదేశ్కి ముఖ్యమంత్రి అయ్యాడు వాళ్ళ నాన్న తర్వాత వారసునిగా. సో వాళ్ళ నాన్న బతికుండగానే అయ్యాడు ఆయన. కాకపోతే ఈయనేమో చచ్చిపోయిన తర్వాత అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ నాన్న చచ్చిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన అక్కడేమో ములాయం సింగ్ యాదవ్ బతికుండగానే అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రి అయ్యాడు చాలా యంగేజ్లో.
అవును.
ఆ తర్వాత ఎలక్షన్లో, ఆ తర్వాత జరిగిన ఎలక్షన్లో ఓడిపోయాడు. ఓడిపోతే అక్కడ బీజేపీ వచ్చింది. బీజేపీ రాగానే ఆయన ఏం చేశాడంటే ఆడ అసెంబ్లీలో లేకుండా ఆయన లోక్సభకి వెళ్ళి, ఇప్పుడు లోక్సభ ఎంపీ, ఆయన ఎంపీగా ఉన్నాడు. ఎవరు? అఖిలేష్ యాదవ్.
అఖిలేష్.
సో ఎంపీగా ఉంటూ ఢిల్లీ రాజకీయాల్లో చాలా చురుగ్గా ఉన్నాడు. ఆయన పార్టీని నడుపుతున్నాడు. ఎందుకు అక్కడ ప్రాధాన్యత లేదు కాబట్టి రాష్ట్రంలో వాళ్ళకి 100కు పైగా ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఓకే.
అయినప్పటికీ కూడా రాష్ట్రం లేకుండా ఆయన ఎంపీగా ఉంటూ ఆయన రాజకీయాల్ని నడుపుతున్నాడు, రక్తి కట్టిస్తున్నాడు ఉత్తరప్రదేశ్లో.
ఓకే.
అలానే ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా అఖిలేష్ యాదవ్ను ఉదాహరణగా తీసుకొని ఢిల్లీ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనాలి, జాతీయ స్థాయిలో రాజకీయాల్లో కీలకంగా కనుక కనిపిస్తూ ఉంటే రాష్ట్రాల్లో కూడా రాజకీయాన్ని పగడ్బందీగా వ్యూహాత్మకంగా నడపచ్చు అనేటువంటి ఒక ఈక్వేషన్ అనేది ఇప్పుడు వినిపిస్తుంది దేశవ్యాప్తంగా కూడా.
అవును.
దానికి ఉదాహరణ అఖిలేష్ యాదవ్. అఖిలేష్ యాదవ్ ఇవాళ ఢిల్లీ రాజకీయాల్లో చురుగ్గా ఉన్నాడు కాబట్టి, ఆయన ఎంపీగా ఉన్నాడు కాబట్టి ఆయన, సో ఆయనకి ఇప్పుడు క్రేజ్ ఉంది జాతీయ రాజకీయాల్లో. అలాగే ఆయన కనుక రాష్ట్రాన్ని వరకే పరిమితం అయినట్టయితే నీకు జాతీయ రాజకీయాల్లో ఆయనకి పెద్ద ప్రాధాన్యత ఉండేది కాదు. అలానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు 11 మంది ఎమ్మెల్యేలతోటి ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఒక ఎమ్మెల్యేగా హాజరైతే కనుక ఆయనకు ఉండేటువంటి రాజకీయ పరిధి ఏదైతే ఉందో అది లిమిట్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
అలా కాకుండా ఆయన రాజకీయ పరిధిని పెంచుకోవాలంటే కనుక ఎంపీగా ఢిల్లీ వెళ్ళి పార్లమెంట్లో అడుగు పెడితే కనుక దాని క్రేజ్ వేరే విధంగా ఉంటుంది, ప్లస్ రాజకీయ పరిధి కూడా పెరుగుతుంది.
పెరుగుతుంది.
సో కాబట్టి ఆయన ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎంపీగా, కడప ఎంపీగా పోటీ చేసి ఢిల్లీ వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఆయనకు ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్కి కూడా ఇది బెనిఫిట్ అని అనుకోవచ్చా సార్?
అంటే రాజకీయ పరిధి పెరుగుతుంది కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చేసేది ఏం లేదు.
అంటే
11 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళలో నలుగురు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారు, ఇద్దరు జనసేనతో టచ్లో ఉన్నారు, ఆరుగురు పోతే ఇంకెంతమంది, నలుగురు ఉంటారు జగన్మోహన్ రెడ్డి కాకుండా.
అవును. నలుగురు. అవును.
ఈ నలుగురిని పెట్టుకొని ఆయన ఏమొస్తాడు అసెంబ్లీకి? ఆయన ఎమ్మెల్యేగా అసలు రావడానికి నేను ఇష్టపడలేదని చెప్పాడు. ప్లస్ ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను అసెంబ్లీకి రానని చెప్పాడు.
అవును.
అలాంటి సమయంలో ఖచ్చితంగా ఆయన ఢిల్లీ వైపు చూస్తాడు కదా, ఢిల్లీకి వెళ్ళి పార్లమెంట్లో అడుగు పెట్టాలనుకుంటాడు కదా. ఈ లోపుగా ఎలాగూ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం అవినాష్ రెడ్డి మీద కేసు ఉంది, ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
కేసు ఉంది.
కడప ఎంపీకి బై ఎలక్షన్ ఇచ్చే అవకాశం ఉంది. కడప ఎంపీకి బై ఎలక్షన్ వస్తే ఖచ్చితంగా షర్మిల మళ్ళీ రంగంలో దిగుతారు కదా, ఎంపీగా ఆల్రెడీ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయింది కదా.
అవును.
సో షర్మిల రంగంలో దిగుతుంది కదా. షర్మిల రంగంలో దిగినప్పుడు ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా షర్మిల గెలిచే అవకాశం ఉంది. సో షర్మిలని ఢిల్లీ వెళ్ళనీయకూడదు. ఢిల్లీ వెళ్ళనీయకుండా ఉండాలంటే అక్కడ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పోటీ చేయాలి.
జగన్మోహన్ రెడ్డి.
సో కాబట్టి ఇన్ని ఈక్వేషన్ల నడుమ జగన్మోహన్ రెడ్డి పులివెందులకు రాజీనామా చేసేసి ఆయన ఎంపీగా పోయేటువంటి అవకాశం ఉంది. పులివెందుల ఎమ్మెల్యేగా తన తల్లి విజయమ్మని నిల్చోబెట్టే అవకాశం ఉంది.
ఓకే.
కారణం ఏంటంటే తన తల్లి విజయమ్మని నిల్చోబెడితే కనుక అక్కడ షర్మిలని తట్టుకోగలడు అనేది. కానీ విజయమ్మ ఇప్పుడు అక్కడి నుంచి పోటీ చేయడానికి రెడీగా ఉంటారా అంటే ఉండరు, ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే షర్మిల వైపు ఉన్నారు ఆవిడ.
అవును.
మరి పులివెందుల నుంచి ఎవరు నిల్చోబెడతారంటే ఒక పెద్ద క్వశ్చన్. ఇప్పుడు మళ్ళీ పులివెందుల నుంచి అభ్యర్థిని ఎవరు నుంచో పెడితే జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేస్తారు. మరి పులివెందుల నుంచి ఎవరు నుంచో పెట్టాలి, అది పెద్ద క్వశ్చన్.
అవును.
విజయమ్మ కనుక నుంచోను, నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండను అని కనుక ఆవిడ అంటే జగన్మోహన్ రెడ్డి క్లీన్ బౌల్డ్ అయినట్టే, ఇక నా చేతులు ఎత్తేసినట్టే.
ఓకే.
ఆమె నుంచుంటేనే ఆయన ఎంపీగా కూడా గెలిచే అవకాశం ఉంది. ఒకవేళ అటుపక్క షర్మిల ఇటుపక్క జగన్ కనుక నుంచుంటే బై ఎలక్షన్స్లో విజయమ్మ కనుక పులివెందుల నుంచి పోటీ చేయలేకపోతే జగన్మోహన్ రెడ్డి గెలుపు కూడా కష్టం అయ్యే అవకాశం ఉంది.
షర్మిల. ఓకే.
కాబట్టి విచిత్రమైనటువంటి పరిణామాలు కడప పులివెందుల్లో మనం సమీప భవిష్యత్తులో చూడొచ్చు, చూడబోతున్నాం అని చెప్పి అనుకోవచ్చు, చూడొచ్చు కూడా ఇప్పుడున్నటువంటి తాజా పరిణామాలను బట్టి.
Okay, thank you sir.
Thank you.